జిల్లా ప్రజలకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు నాతోటి వ్యాపారులకు పత్రిక విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా యొక్క హృదయపూర్త నమస్కారాలు తెలుసుకుంటున్నాను ఈరోజు సూర్యాపేట జిల్లా కార్యాలయంలో మరి మార్కెట్ గత నెల గల నుంచి మార్కెట్ వ్యాల్యూ పెరుగుదల గురించి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని వచ్చింది దానికి మా జిల్లా కార్యంలో మా సభ్యులతో పత్రికా ముఖంగా ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా మేము మార్కెట్ వాల్యూకు వ్యతిరేకం కాదు మార్కెట్ వాల్యూ పెంచవచ్చు కానీ స్టాంప్ రిజిస్ట్రేషన్ స్టాంకు టైల్ త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ చేస్తే ప్రజలకు చాలా మేరైందని తెలియజేసుకుంటాము ఈరోజు మారున్న గ్రామంలో గ్రామ పంచాల్లో కానీ ఒక ఇరవై వేలు ఉన్నటువంటి ప్లాటు సుమారు ఇప్పుడు మార్కెట్ వాల్యూ నలభై శాతం నిలుస్తున్నామంటే రాష్ట్ర ప్రభుత్వం మరి సుమారు అరవై రెండు వేలు వేలు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నవి చిన్నకాను సన్నకారు మదితరగతి వారు చాలా ఇబ్బందులకు గురైనటువంటి అవకాశాలు ఉన్నాయి పేదలను దృష్టిలో ఉంచుకొని మరి రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించాలని తెలియజేసుకుంటున్నాం గతంలో మన మరి టౌన్లో కానీ పట్టణంలో కానీ ఒక సుమారు ఒక రెండు వంద కాదు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే గతంలో ఒక డెబ్బై ఇప్పుడు రెండు లక్షలకు అవకాశాలు ఉన్నవి వీళ్ళు మన పిల్లల పెళ్ళిళ్ళ కోసం కానీ పిల్లల చదువుల కోసం కానీ ప్రతి ఉద్యోగస్తులు కానీ వ్యాపారులు కానీ ప్రతి కుటుంబస్తులు కానీ ఈ రక్షణ అనేది ప్లాట్లు కొనుక్కొని భవిష్యత్ తరాలకు మరి భవిష్యత్తులో డబ్బుల్ని వైట్ మనీగా చేస్తుండ కొనుక్కుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా కొనుక్కుంటున్నారు మరి ఇంత అందరికీ ఉపయోగపడేటువంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని ప్రభుత్వం చిన్న స్కూట్ రద్దని ప్రభుత్వం వారికి మంచి అవకాశాలు కల్పించాలని మార్కెట్ వాల్యూ పెంచడం వల్ల మేము వ్యతిరేకం కాదని మార్కెట్ స్టాంప్ వాల్యూ స్టాక్ నుంచి రియల్ స్టేషన్ స్టాక్ నుంచి గతంలో సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నడుస్తున్నది దాన్ని ఫైవ్ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ చేస్తే మేమంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తాం కూడా తెలుసుకుంటున్నాము అదే అదేమదిగా సూర్యాపేట జిల్లాలో కొన్ని మౌలిక వసతులు లేవు సిబ్బంది కొరత కూడా చాలా ఉన్నది కూర్చోడానికి కుర్చీలు తాడానికి నీరు మరి వారికి వచ్చిన అందాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూట నలభై రెండు సఫీసర్ ఆఫీసులు ఉన్నాయి మరి ఒక పది పదిహేను వరకే సొంత భవనాలు ఉన్నాయి మరి ఇక్కడ సొంత భవనాలు కూడా ఏర్పాటు చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అంగ అన్ని అంగులతోనే నూతన భవనాలు నిర్మించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నది మరి దాన్ని నిజం చేయాలని ప్రజలకు అన్ని మౌలిక వసతులు మరి సుయాపేట జిల్లాలో కృష్ణా కాలనీలో గత ఒక పదిహేను సంవత్సరాల క్రితమే మన సుయాపేట రాష్ట్ర సపరకే రీసేషన్ చేశారు భూమి స్థలం వచ్చినారు ఆ స్థలంలో పిల్లలు కూడా తీసుకున్నది కానీ కొంత ఆపి ఉన్నది దానికి కూడా నిరు కేటాయించాలని దానికి నేను అక్కడ రిజిస్ట్రేషన్ ఆర్డర్లు తీసుకున్నాను త్వరలోనే మన సురేఖ జిల్లా కలెక్టర్ గారికి నేను నిరసీ పత్రం కూడా ఇస్తాను కానీ చాలా వరకు ఈ మార్కెట్ వ్యాల్యూ అనేది చాలా మత వారికి గుండె మీద భారంగా మారుతున్నది రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించాలని ప్రభుత్వం మరి మత వారిని పేదవారిని దృష్టిలో ఉంచుకొని పేదల భవిష్యత్తుకు మరి రాష్ట్ర ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకొని ఆగస్టు ఫస్ట్ నుంచి మార్కెట్ వాల్యూ పెంచుదని రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నది మేమందరం కూడా మా వ్యాపారులు కానీ చాలా మంది కూడా కార్మికులు కానీ కర్షకులు కానీ ఉద్యోగులు కానీ ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఈ వాల్యూ పెలిస్తే మేము నష్టపోతాము ఈ వాల్యూ పెంచడం వల్ల మేము రియల్ ఎస్టేట్ కట్టం ఇప్పటికే ఎంత పడ్డది ఇంకా ఐదు పది సంవత్సరాలు ఎంత పడ్డ అవకాశాలు కూడా ఉన్నాయని కూడా మరి ప్రజలు గగ్గోలు పెడుతున్నారు మరి వారి ప్రజల యొక్క నిర్ణయాలు కూడా ప్రజ తీసుకొని ఈ రియల్ ఎస్టేట్ సంఘంలో కూడా మా కూడా సంప్రదించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వస్తే కూడా చర్చలు మాకు పెడితే మేము కూడా మరి రాష్ట్ర ప్రభుత్వంతో మరి అన్నం అనుమతిస్తే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి కోరుతున్నాం ప్రజలకు మంచి జరగాలని కోరుతున్నాం అదే సూర్యాపేటలో ఎల్ఆర్ఎస్ కోసం రెండు మూడు లక్షల మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎల్ఆర్ఎస్ కోసం అప్లికేషన్ చేస్తున్నారు కేవలం వెయ్యి రూపాయలు కట్టినటువంటి దరఖాస్తునే రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేస్తున్నది పదివేలు కట్టినటువంటి ఎల్ఆర్ఎస్ అగ్రికల్చర్ ల్యాండ్ గతంలో ఎల్ఆర్ఎస్ కోసం సేవలో పదివేలు రూపాయలు ఎల్ఆర్ఎస్ కట్టినరు అవి హైకోర్టులో కేసు పెండింగ్ ఉందని అంటున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాటిని కూడా ఎల్ఆర్ఎస్ పట్టుకున్నట్లు మార్గదర్శకాలు విడుదల చేయాలని అది అప్పుడు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆ రేట్లనే ప్రభుత్వం తీసుకోవాలి ఇప్పుడు కొత్తగా పెరిగినటువంటి రేట్ కూడా తీసుకోకుండా పాత వేఖ మార్కెట్ వ్యాల్యూ ప్రకారం కేటాయించి పేదలకు న్యాయం జరిగే విధంగా చేయాలని రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అందరి గత అధికారులను కమిటీ చేసి ధరణి కానీ ఇవి కానీ అధికారులు ఆరే కానీ ఇవన్నీ కమిటీ చేస్తాను చెప్తున్నది ఆ కమిటీ కూడా మా లాంటి యూనియన్లు కూడా తీసుకొని యూనియన్ లోన్ తీసుకొని మరి మంచి తక్కువ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కాకుండా స్టాంప్ డ్యూటీ త్రీ పర్సెంట్ చేసి మార్కెట్ ఇస్తే మేము అందరం కూడా అంగీకరిస్తాం హర్షం వ్యక్తం చేస్తాం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి మరల ఆరోగ్య చేయాలని మరొకసారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుసుకుంటూ మరొకసారి మాకు వచ్చిన మీడియా మిత్రులకు తమలకు సెలవు తీసుకుంటాం ఈ సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఇక్కడ గత గత కొన్ని నెలలుగా మార్కెట్ వ్యాల్యూ మరి ఇక్కడికి వచ్చినటువంటి సూర్యాపేట జిల్లా ప్రజలకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు నాతోటి వ్యాపారులకు నా యొక్క మీడియా మిత్రులకు పత్రిక విలేకరులకు నా యొక్క హృదయలకు నమస్కారం తెలియజేసుకున్నాను గత కొన్ని నెలలుగా మార్కెట్ వాల్యూ పెంచుతామని రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది దానికి ఒక జిల్లాల వారిలో కూడా మీటింగ్ పెట్టుకొని ఈ వాల్యూ ఎంత పెంచాలని కూడా రాష్ట్ర ఒక కేంద్ర ఒక కమిటీ చేసింది ఆ కమిటీ కూడా ఆగస్టు ఫస్ట్ నుంచి నిర్ణయాలు తీసుకుంటామని ఫార్టీ పర్సెంట్ వరకు వాల్యూ వేస్తామని కూడా నిర్ణయాలు చెప్పడం జరిగింది మరి సామాన్య మధ్యతరగతి వారు చాలా ఇబ్బంది పడేట అవకాశాలు ఉన్నవి గతం ఇప్పుడు సెవెన్ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మార్కెట్ వాల్యూ ఉంది మరి మార్కెట్ వాల్యూ విపరీతంగా పెంచడం వల్ల గ్రామ పంచాయతీలో కానీ ఇరవై ముప్పై వేల క్లాన్ అరవై డెబ్బై వేలు అవకాశాలు అవకాశాలున్నవి తరగతి వాళ్ళు మరి ఫిక్సేషన్ చేసుకున్నటువంటి పరిస్థితులు లేకుండా వాళ్ళు నష్టపోయినటువంటి ఆస్కారం ఉన్నాయి వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ల కోసం కానీ భవిష్యత్ తరాలకు కానీ పిల్లల చదువులకు కానీ చాలామంది ఆర్థికంగా నష్టపోతారు చాలామంది కార్మికులు కానీ కర్షకులు కానీ వ్యాపారులు కానీ ఉద్యోగులు కానీ మరి నాకు చాలాసార్లు మంది కూడా చెప్పడం జరిగింది మరి రా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి అలా పెంచకుండా స్టాంప్ డ్యూటీని మార్కెట్ వాల్యూ పెంచడం వల్ల మేము మేము ఆనందం పెంచడం ఇబ్బంది కాదు కానీ మార్కెట్ స్టాంపు రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ సెవెన్ పాయింట్ ఫైవ్ బ్యాలెన్స్ నుంచి ఇప్పుడు త్రీ ఫోర్ పర్సెంట్ చేస్తే మేమంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తాం మార్కెట్ వ్యాల్యూ తక్కువ పెంచుకోండి కానీ స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ తగ్గించండి అని మేము కోరుతున్నాం అది కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి పునరాలోచించాలని కోరుతున్నాం మరి అదే మాదిరిగా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూట నలభై రెండు సబరిస్టర్ ఆఫీసులు ఉన్నాయి వాటికి ఒక ఐదు పది ఒక సొంత భవనాలు ఉన్నాయి మరి సూర్యాపేట జిల్లా కేంద్రంలో కానీ మోదాల్లో కానీ ఉదా కానీ సొంత భవనాలు లేక కిరాయిలకు అద్దె కట్టుకుంటూ ఇబ్బంది పడుతున్నారు మౌలిక వసతులు కూడా సరిగా లేవు మరి అక్కడ కూర్చున్నాడు కుర్చీలు కూడా లేవు మా వాటర్ సౌకర్యం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది సిబ్బంది కొంత కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది ఒక రిజిస్ట్రేషన్ కావాలంటే సుమారు ఒక క్యాండిడేట్ అర్థంగా పడుతున్నది రిజిస్ట్రేషన్ సిబ్బంది కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి కొత్త అందులో సొంత భావన కూడా నిర్మిస్తారని కూడా చెప్పడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి వాటికి త్వరలోనే నిర్ణయం తీసుకోవాలి అదే మాదిరిగా గత పదిహేను సంవత్సరాల క్రితం కూడా సునీయాపేట జిల్లా కేంద్రంలో కృష్ణా కాలనీలో ఎనిమిది గుంటల స్థలం మన తెలంగాణ జరిగింది ప్రభుత్వం నిధులు కేటాయించలేదు వాటికి ఇప్పుడు మేము తొలలో సర్టిఫై కాకుండా జరిగింది దానికి జిల్లా కలెక్టర్ అనిపిస్తాం దానికి నిధులు కేటాయించి మంచి అంగులతో కొత్త నూతన భవనాన్ని ఏర్పాటు చేసి మరి చేయాలని కోరుతున్నాం అదే మాదిరిగా మున్సిపాలిటీలో మీ సేవలో ఎల్ఆర్ఎస్ కోసం పదివేల రూపాయలు పదివేల రూపాయలు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కట్టించుకున్నారు అది హైకోర్టులో పెండింగ్ అని చెప్తున్నారు అది కూడా పెండింగ్ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించాలి అది కట్టుకొని చాలా మంది ఈ లోపల ఉన్నటువంటి ఇబ్బంది అవుతుంది ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మార్కెట్ వాల్యూ ఏ విధంగా ఇబ్బంది లేకుండా వాల్యూ కూడా అదే వాల్యూ కట్టించుకొని ఎలా రెగ్యులర్ చేయాలని కోరుతున్నాం మౌలిక వస్తువులని మార్కెట్ ముఖ్యంగా మాకు కావాల్సింది ఈ మార్కెట్ వాల్యూ పెంచుకోవడం మాకు ఇబ్బంది లేదు కానీ ఈ రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూట్ అనేది త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ చేసి మాకు న్యాయం జరుగుతుంది ఈ పట్టణంలో ఒక టౌన్ లో ఒక ప్లాట్ రీసెర్చ్ చేసుకోవడం రెండు లక్షలు అవుతుంది అదే మాదిరిగా ఈ బ్యాంక్ లోన్లో పోతే ఇరవై ముప్పై లక్షలు లోన్ తీసుకుంటే ఐదు లక్షల మనం బ్యాంక్ చాలా కట్టాల్సి వస్తుంది ఇలా నష్టపోతున్నాం ఇప్పుడు అయితేనేమో రెండు లక్షలు అయిపోతుంది మూడు లక్షలు పోతుంది మరి గతంలో పది లక్షలు ఐదు లక్షలు ట్రాక్ కొనుక్కొని వాళ్ళు చాలా కట్టుకోవాలంటే ప్రజలు ఇబ్బంది పడతారు మరి ఇబ్బంది పడతారు రాష్ట్ర ప్రభుత్వం మరి మాలాంటి యూనియన్లు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం అందరినీ చర్చించి యూనియన్లను చర్చించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక కంపెనీ వేసి మమ్మల్ని కూడా సంప్రదించి వ్యాన్ ఎట్లా పెడితే అని కూడా మాకు సంప్రదిస్తే మేము కూడా సలహా సూచనలు ఇస్తామని కూడా మరి తెలంగాణ రాష్ట్ర గౌరవీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఎంఆర్ రేవంత్ రెడ్డి గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం మరి ప్రజలను దృష్టిలో ఉంచుకోవాలి ఇలా రియల్ ఎస్టేట్ అనేది ఇప్పుడు చాలా ముఖ్యమైనది గత ఐదు పదిహేను సంవత్సరాలు రియల్ ఎస్టేట్ మరి ఇలా మార్కెట్ వాళ్ళు ఇంకా పెంచితే మరి ఇక రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రజలు చాలా ఇబ్బంది పడేటువంటి ఉన్నాయి మరి వాళ్ళందరినీ పేదవాళ్ళని మంత్రి దృష్టిలో ఉంచుకొని ఒకసారి పునరావర్తన చేసి ప్రజలకు న్యాయం జరగాలి మార్గమేను తక్కువ చేసి షాం నుండి త్రీ పర్సెంట్ చేయాలని సభ తెలుసుకుంటూ మీద వ్యక్తులకు మరి వచ్చిన వ్యాపారులకు నాకు మరొకసారి తెలుసుకుందాం